అందరికీ నమస్తే. పిఎం స్వానిధి లోన్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైతే స్ట్రీట్ వెండర్స్ ఉంటారో, ఎవరైతే చిన్నగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారో వాళ్ళకి 1,50,000 రూపాయల దగ్గర నుంచి మీ సిబిల్ స్కోర్ బట్టి 5 లక్షల రూపాయల వరకు మీకు ఈ లోన్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే దీనికి క్వాలిఫై అయ్యేటటువంటి వాళ్ళు ఎవరు అంటే స్ట్రీట్ వెండర్స్ అండి. ఈ స్ట్రీట్ వెండర్స్ అంటే మీకు మీ ఇంటి ముందరైనా సరే మీరు ఏదైనా ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. కాకపోతే దీనికి కావాల్సినటువంటి లైసెన్సులు ఏమిటో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్గా సర్టిఫికేట్ ఆఫ్ వెండార్ అండి. దీన్ని టీవీసీ సర్వే ద్వారా మనకి ఇస్తారు. మీ ఊళ్ళో టౌన్ ప్లానింగ్ ఉన్నటువంటి అయినా వాళ్ళ దగ్గర మీరు సర్టిఫికేట్ ఆఫ్ వెండింగ్ లైసెన్స్ అనేటటువంటిది మీరు తీసుకోవాలి. దీనికి మీ ఆధార్ కార్డు, 2 ఫోటోలు, మీ యొక్క పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు తీసుకెళ్ళి మీ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారిని కలిసినట్లయితే కనుక వాళ్ళు ఇస్తారు. ఆ తర్వాత ఆ లైసెన్స్ వచ్చిన తర్వాత స్ట్రీట్ వెండార్ ఐడి కార్డు అనేటటువంటిది జనరేట్ అవుతుందండి. ఆ జనరేట్ అయినటువంటి ఆ స్ట్రీట్ వెండార్ ఐడి కార్డు తోటి మీరు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మున్సిపల్ ట్రేడ్ లైసెన్స్ అనేటటువంటిది తీసుకోవాలి. ఫస్ట్ మీరు ఆధార్ కార్డు, 2 ఫోటోలతోటి స్ట్రీట్ వెండర్ ఐడి కనుక మీరు తీసుకుంటే వాళ్ళు మీకు స్ట్రీట్ వెండర్ కార్డు అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఆ స్ట్రీట్ వెండర్ కార్డు, మరో 2 ఫోటోలు, ఆధార్ కార్డు, పాన్ కార్డు తీసుకెళ్ళి మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే మున్సిపల్ ట్రేడ్ లైసెన్స్ అనేటటువంటిది ఇస్తారు. ఈ మూడింటిని తీసుకుని మీరు అంటే ఒక బిజినెస్ పెట్టినట్టుగాను స్ట్రీట్ వెండర్ లైసెన్సు, అదేవిధంగా మున్సిపాలిటీ దగ్గర నుంచి నో అబ్జెక్షన్ లెటర్తో పాటు ట్రేడ్ లైసెన్సు తీసుకుని మీరు ఏదైనా ఒక తినుబండారం, ఒక టీ స్టాల్ కానీ, ఏదైనా ఒక చిన్న టిఫిన్ సెంటర్ కానీ మీ ఇంటి ముందర ఏదైతే ఉందో మున్సిపాలిటీ, మీ ఇంటి దాటి మున్సిపాలిటీ స్థలంలో మీరు కాలువ దాటి ఏదైనా సరే మీరు ఒక స్ట్రీట్ ఫుడ్ వ్యాపారాన్ని, అది పానీపూరి అవ్వచ్చు, సాయంకాలం వేసే బజ్జీలు అవ్వచ్చు, ఇడ్లీలు అవ్వచ్చు, టీ అవ్వచ్చు, ఇంకా ఏదైనా సరే ఫుడ్కి తినేటటువంటిది ఏ విధమైనటువంటిదైనా సరే ఈ 2 లైసెన్సులతో పాటు ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్ కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు స్ట్రీట్ ఫుడ్ కాదు, మీరు ఇంటేక్ అనేటటువంటిది బాడీలోకి ఏది వెళ్దు అంటే ఒక ఫ్లవర్స్ అయితే కానివ్వండి, ఇంకా ఏదైనా ఇంట్లో ఒక బొమ్మలు అమ్ముకునేటటువంటివి అయితే కానివ్వండి, ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ గూడ్స్ అయితే కనుక ఈ 2 లైసెన్సెస్, ఇప్పుడు నేను ముందు చెప్పినటువంటి 2 లైసెన్స్ అనేటటువంటి సరిపోతాయి. మీకు ఎఫ్ఎస్ఎస్ఐ సర్టిఫికేట్తో సంబంధం అనేటటువంటిది లేదు ఫుడ్ కనుక లేని పక్షంలో.
ఒకవేళ ఏదైనా టీ స్టాల్ దగ్గర నుంచి ఫుడ్ కానీ ఉంటే FSSAI certificate compulsory, దానికి ఒక 500 రూపాయలు చలానా అనేటటువంటిది తీయాల్సి ఉంటుంది. ఈ certificate of vendor ID card, municipality trade licence xerox copy, me Aadhaar card, pan card కూడా వీరికి ఇచ్చినట్లయితే కనుక వీరు ఒక సంవత్సరానికి మీకు 6 నెలలకు కానీ మీరు పెట్టేటటువంటి స్టాల్ని బట్టి 3 నెలలకి, 6 నెలలకి, సంవత్సరానికి వాళ్ళు లైసెన్స్ అనేటటువంటి ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ తర్వాత దాన్ని మీరు ప్రతి నెల, ప్రతి 3 నెలలకు కానీ, 6 నెలలకు కానీ, సంవత్సరానికి కానీ మీరు రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి. అయితే ఈ 3 సర్టిఫికెట్లు మనకి ఉన్నట్లయితే కనుక మనం ఆన్లైన్లో PM Svanidhi లోన్కి మనం ఎలిజిబుల్ అనేటటువంటిది అవుతాము. మీరు అక్కడ ఆన్లైన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు మీ యొక్క ఇప్పుడు మీరు చెప్పినటువంటి పైన చెప్పినటువంటి లైసెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ అప్లోడ్ చేసుకుని మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేటటువంటివి ఇచ్చుకున్నట్లయితే మీకు ప్రీవియస్గా ఎటువంటి లోన్స్ కనుక లేని పక్షంలో, మీ సిబిల్ స్కోర్ బాగున్నటువంటి పక్షంలో, అదే మీరు ఏ విధమైనటువంటి లోన్స్ డిఫాల్టర్ కాకపోతే మీకు 5 లక్షల రూపాయల దాకా కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఇన్ కేసు ఏదైనా కొంచెం సిబిల్ స్కోర్ బాగోకపోతే కనుక స్కోర్ అనేటటువంటిది మంజూరు అవ్వదు. మీరు ఏదైనప్పటికీ మీ పూర్వం లోన్లు ఏదైనా 5 లక్షల లోపు మాత్రమే ఉండాలి. సపోజ్ మీ లోను పాత 3 లక్షల రూపాయలు ఉంది, ఆల్రెడీ కడుతున్నారు, మీకు కేవలం దీనికి 2 లక్షల రూపాయలకి ఎలిజిబిలిటీ వస్తుంది. మీరు 4,50,000 లోన్ ఆల్రెడీ వేరే ఏదో తీసుకున్నారు, దీనికి అసలు సంబంధం లేదు, అది వేరే ఏదో పర్సనల్ లోన్ అవ్వచ్చు, బైక్ లోన్ అవ్వచ్చు. మీ ఆధార్ కార్డు కనుక పెట్టినట్లయితే మీకు ఉన్నటువంటి లోన్స్ అన్నీ కూడా ఇందులో లిస్టింగ్ అనేటటువంటివి అయిపోతాయి. ఆ లిస్టింగ్ అయిపోయిన లోన్స్ అన్నీ కూడా టోటల్ వాల్యూ 4,50,000 ఉందనుకోండి, ఇప్పుడు ఇందులో మీకు కేవలం 50,000 రూపాయలు మాత్రమే లోన్ అనేటటువంటిది వస్తుంది. ఎటువంటి విధమైనటువంటి లోన్స్ లేకపోతే 5 లక్షల రూపాయల దాకా మనం ఇందులో లోన్ తీసుకోవచ్చు. ఇది ప్రతి గవర్నమెంట్ బ్యాంక్లోను, ఎస్బీఐలోను, యూటీఐలోను, యూనియన్ బ్యాంక్లోను మీరు దీన్ని అప్లై చేసుకోవచ్చు వాళ్ళ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి. ఈ లోన్ గురించి మీకు ఏదైనా సందేహాలన్నా, ఏ విధంగా అప్లై చేసుకోవాలన్నా, లేదా నేను పైన చెప్పినటువంటి సర్టిఫికెట్లలో ఏదైనా తీసుకోవడంలో డౌట్ వచ్చినట్లయితే కనుక మీరు మీ యొక్క సందేహాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా నేను ఆన్సర్ అనేటటువంటిది ఇస్తాను. ఓకే my dear friends, ఆ తర్వాత మీకు చెప్పేది ఏంటంటే ఈ మధ్య ఏవో చిన్న చిన్న యాప్లు అనేటటువంటివి పెట్టి మన ఛానల్లో ఉన్నటువంటి కంటెంటే అది వాళ్ళు డబ్బులుగా అనేటటువంటిది అమ్ముకుంటున్నారు. అది వద్దు. అంటే నా ఛానల్ కంటెంట్ ఏమో అమ్ముకోవట్లేదు, మామూలుగా ఆ చెప్పే చిన్ని చిన్ని విషయాలకే వాళ్ళు దానికి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి 1000 రూపాయలు, 1500 రూపాయలు కట్టించుకుని దానికి అనవసరంగా డబ్బులు అనేటటువంటి చేయకండి. ఒకసారి మా ఛానల్లోకి వెళ్ళి మీకు బిజినెస్ చేయాలనుకుంటే నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. లైసెన్స్లు ఎలా తీసుకోవాలి, ఏ బిజినెస్ ఎలా చేసుకోవాలి, ఏ బిజినెస్కి ఏం లైసెన్స్ తీసుకోవాలి, ఏ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి అనేటటువంటి కూలంకుషమైనటువంటి వీడియోస్ అన్నీ ఉన్నాయి. అన్నీ ఫ్రీగానే మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. రూపాయి ఏమీ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అది చేయడానికి ఇష్టం లేకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే లైక్ చేయక్కర్లేదు. నచ్చినా లైక్ చేయాలని రూల్ అంటూ ఏమీ లేదు. రైట్ అండి. మీకు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే చాలు. ఇటువంటి మోర్ వీడియోస్ కనుక తెలుసుకోవడానికి అయితే నా ఛానల్ని ఫాలో కండి. మరో వీడియోతో మరోసారి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.